నా తోటి కార్మిక అన్నదమ్ములందరికీ శుభోదయం. అయితే మనము జూలై తొమ్మిదిన సమ్మె చేయబోతా ఉన్నాం, ఎందుకు అనే విషయం గురించి ఈరోజు ఈ జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. అయితే ఈ జూలై తొమ్మిదిన జరగబో సమ్మెలో మొదటగా చట్టాలు కోర్స్ అనే విధానం మీద ఈ సమ్మె వాతావరణము. చట్టాలు అంటేనేమో మనకు పార్లమెంట్లో చేసేటివి చట్టాలు. ఈ చట్టబద్ధతగా మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ఉద్యోగాన్ని చేస్తూ ఉన్నాము. మనమే కాదు, మనతో పాటు అన్ని కార్మిక సంఘాలు అంటే అన్ని అందరూ కార్మికులు, రైల్వేనైతే ఏమి, అదేవిధంగా బయట హమాలీ కార్మికుడి దగ్గర నుంచి ఎయిర్లైన్స్, ఎయిర్ ఫోర్స్ వరకు అందరూ మనం పనిచేసే కార్మికులకు సంబంధించినటువంటి హక్కులను, చట్టాలను కాలరాయబడి కోర్సులాగా కుదించబడతా ఉన్నాయి. రేపు జూలై తొమ్మిదిన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో దాదాపుగా యాభై కోట్ల మంది కార్మికులు ఈ సమ్మెకు నడిచి కలిసి నడిచి వస్తూ ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ సమ్మె కోసము చిన్నగా ఒకటే నిమిషంలో ముగించినట్టు చెప్తాను, ఎందుకంటే సమయం భావం తక్కువ ఉంది కాబట్టి. అయితే చట్టాలను మనం చట్టం కింద పనిచేస్తున్నాం కాబట్టి చట్టాలను చేంజ్ చేయాలంటే మళ్ళీ చట్టమే చేయాలి పార్లమెంట్లో. ఆ చట్టం చేసేటప్పుడు మనందరం వ్యతిరేకించినప్పుడు మనం నల్ల బ్యాడ్జీలతో కానీ నిరసన కార్యక్రమం తెలియజేస్తే కనుక ఆ చట్టాలు అనేటివి ఆగిపోయే అవకాశం ఉంటాయి. కానీ ఇప్పుడు మనకు కరోనా నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేయాలి, ఇరవై తొమ్మిది చట్టాలను కుదించాలి అని చెప్పేసి నాలుగు కోర్సు తీసుకొచ్చింది. నాలుగు కోర్సు తీసుకొచ్చి ఆ నాలుగు కోర్సులో ఏం చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అందరికీ ఏం ఏమైతే ఏం ఇక్కడ మనం పనిచేస్తున్నామంటే ఏం కావాలి, వేతనం కావాలి. అంటే వేతన చెల్లింపు కోడ్ అనేది ఒకటి తీసుకొచ్చింది. దాంట్లో నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ అంటే మనకు వేతన చెల్లింపు చట్టం పోతా ఉన్నది. వేతన చెల్లింపు చట్టం పోవడం వల్ల ఏమవుతుందంటే మనకు వేతనాలు అనేటివి పలానా టైంకి ఇవ్వాలి, లేకపోతే ఇంతే ఇవ్వాలనేది ఏం లేదు. ఇప్పుడు జిగురురావు అని చెప్పిండు ఆల్రెడీ. అంటే ఆ వేతనం ఎట్లు ఇవ్వాలనేది మన డిజిగ్నేషన్ వైజ్గా మనకు నడుస్తూ ఉంది. రేపు రెండు వేల ఇరవై ఆరులో జూలైలో మనకు మళ్ళీ వేజ్ బోర్డు వచ్చేది ఉంది. మనం వేజ్ బోర్డు నిర్ణయించుకోవాలి అని అంటే ఈ వేతన చెల్లింపు కోడ్ అనేది రద్దు కావాలి. వేతన చెల్లింపు కోడ్ అనేది రద్దు అయితేనే వేతన చెల్లింపు చట్టం అనేది మనకు వర్తిస్తుంది. అట్లనే మినిమం వేజెస్ యాక్ట్ అంటే మనిషికి ఎంత వేతనం ఇవ్వాలనేది కూడా ఆ యొక్క చట్టం ఆ యొక్క కోడ్లో పోతా ఉన్నది. అట్లనే బోనస్ యాక్ట్, మనకు బోనస్ తీసుకుంటా ఉన్నాం కదా, బోనస్ చట్టం కూడా ఈ కోడ్లనే రద్దు కాబోతా ఉన్నది. అట్లనే సమాన పనికి అంటే సమాన వేతనము, ఇప్పుడు జనరల్ మజ్దూర్ కార్మికులు అందరు ఉన్నారనుకో, అందరికి ఒకటే జీతం వస్తుంది, అవునా కదా? అట్లా ఉండదట. అట్లా లేకుండా వాడు semi skilled, unskilled, skilled, సూపర్ స్కిల్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా వాళ్ళకు ఇది చేస్తూ ఉన్నారు. అంటే డిజిగ్నేషన్తో సంబంధం లేకుండా, మనం చేసే కష్టంతో సంబంధం లేకుండా వాళ్ళు కల్పించేదాన్ని వాళ్ళు విధి విధానాలతోటి ఇచ్చేదాన్ని తీసుకొస్తా ఉన్నారు. దీంట్లో మనకు వేతన చెల్లింపు చట్ట వేతన చెల్లింపు చట్టాలన్నీ రద్దయిపోయి కోడ్గా తీసుకురాబోతా ఉన్నారు. కాబట్టి మనం జూలై తొమ్మిదిన స్ట్రైక్ చేసి ఈ నిరసన సెగ అనేది మనము కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీకి తగిలించేలాగా మనము ఈ జూలై తొమ్మిదిన జరగబో సమ్మె చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పారిశ్రామిక సంబంధాల చట్టం, పారిశ్రామిక సంబంధాల కోడ్స్గా తీసుకొచ్చిర్రు. దాంట్లో ఇక మూడు చట్టాలు పోతా ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిగా మనకు ఉన్నది ఏంటంటే ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు కూడా రద్దు చేయబడతా ఉన్నది. ఎందుకు అంటే యాభై ఒక్క శాతం ఓట్లు ఉంటేనే నువ్వు చ యూనియన్ నడిపించుకోవాలనేది ఈ కోడ్లో తీసుకొచ్చారు. యాభై ఒక్క శాతం ఓట్లు అనేది అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వానికి రాలేదు, రాబోయే కేంద్ర ప్రభుత్వాలు కూడా రాకపోవచ్చు. ఎందుకంటే యాభై ఒక్క శాతం ఓటింగ్ అనేది ఇప్పటి వరకు మనకు అంబేద్కర్ ఓటు కల్పించినప్పటి నుంచి, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరికి జరగలేదు. అంటే మనకు ఏంటి పొమ్మన లేక పొగబెట్టినట్టు యాభై ఒక్క శాతం ఓటింగ్ ఎవరికి రాదు కాబట్టి నీకు యూనియన్ నడిపించుకోవాల్సిన అవసరం లేదని అంటాను. యూనియన్ లేకపోతే ఏమైతాయి, కార్మిక చట్టాలను హరించబడతాయి, ఎవరు అడగడానికి ఉండరు. ఇప్పుడు రేపు మీకు దెబ్బ తాకినా, లేకపోతే ఏది వేజెస్ రాకపోయినా, లేకపోతే ప్రమోషన్ రాకపోయినా, లేకపోతే ఏది రాకపోయినా అసలు ప్రమోషన్ అనే ఆలోచనే ఉండదు. ఎందుకంటే అన్స్కిల్డ్ అంటే నువ్వు ఒకసారి అన్స్కిల్డ్ కనుక డ్యూటీకి ఎక్కిందంటే నీ రిటైర్మెంట్ కూడా అన్స్కిల్డ్లే అవుతుంది. మళ్ళీ రిటైర్మెంట్ అంటే నువ్వు ఏమైనా ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు చేస్తావా? లేదు లేదు. వాళ్ళు ఒక టర్మినల్ ఏది ఒక పది సంవత్సరాలకు నువ్వు తీసుకుంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది వస్తుంది. అంటే ఫిక్స్డ్ టర్మ్లో నువ్వు ఎప్పుడైతే పది సంవత్సరాలకు నువ్వు సైన్ చేసి లోపలికి వస్తావో పది సంవత్సరాలు ఒక్కరోజు కూడా నిన్ను చేసుకోవడానికి ఇక్కడ ఉంచరు, నిన్ను పంపించుడే. అప్పుడు ఈ యూనియన్ నాయకులు వచ్చి అడగరు, నీ తోడి కార్మికులు అడగడానికి ఇది లేదు, యాజమాన్యం కూడా నీకు ఏం చెప్తుంది అంటే నీ టర్మ్ అయిపోయింది నువ్వు వెళ్ళిపో బాబు అని చెప్తుంది. అటువంటిది రాబోతా ఉన్నాయి. అందుకనే మనం జూలై తొమ్మిదిన మన సమ్మె చేయబోతా ఉన్నాం. అట్లనే వృత్తిపరమైన భద్రత మరియు ఆరోగ్యం, అదేవిధంగా ప పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అవగాహనకు సంబంధించిన ఒక ఒక కోడ్ తీసుకొచ్చారు. దాంట్లో మనకు ఎక్కడెక్కడైతే మనము ఏం పని చేస్తాం, ఆ పనికి సంబంధించిన శక్తి ఎంత ఉంటుంది, మనము ఆ పని చేయగలుగుతామా లేదా. అంటే ఎగ్జాంపుల్ చెప్తానా, ఒక టెండాలైనా ఒక వ్యక్తి ఒక బరువు మోయాలి, వంద కిలోల బరువు పెడితే మోస్తాడా? మోయలేడు. అంటే నువ్వు ఎంత బరువు మోయాలనేది కూడా చట్టమే. ఆ చట్టాలు కూడా పోబోతా ఉన్నాయి, ఆ చట్టాలు కూడా పోబోతా ఉన్నాయి. ఇప్పుడు సేఫ్టీకి సంబంధించింది, సేఫ్టీ కూడా ఒక చట్టంలో భాగమే. నువ్వు నీకు డ్యూటీకి పైసలు ఇస్తాను కదా డ్యూటీ చేసినందుకు, నీకు హెల్మెట్ ఎందుకు ఇవ్వాలి, నీకు షూ ఎందుకు ఇవ్వాలి, నీకు డ్రెస్ కూడా మేము ఎందుకు కల్పించాలి అనేది కూడా అవసరం లేదు. నీకు డ్యూటీకి పైసలు ఇస్తున్నాం కాబట్టి నువ్వే అన్ని కొనుక్కొచ్చుకోవాలనేది కూడా అవుతుంది ఈ కోడ్స్ అమలైతే. అందుకోసమనే మన రక్షణ కవచాలైనటువంటి చట్టాలను మనం కాపాడుకోవాలంటే జూలై తొమ్మిదిన జరగబో సమ్మెలో మనం కలిసి రావాలి. అదేవిధంగా సాంఘిక అంటే సోషల్ వెల్ఫేర్కు సంబంధించిన కోడ్ తీసుకొచ్చిండు. దాంట్లో మన చట్టాలు అలా కూడా తొమ్మిది చట్టాలు పోతూ ఉన్నాయి. అంటే ఈ సోషల్ వెల్ఫేర్కు సంబంధించింది ఏమున్నది? ప్రతి ఒక్కటి మనం మన పిల్లలు స్కూల్కి పంపిస్తూ ఉన్నాం, సింగరేణి స్కూల్ నడుస్తూ ఉన్నాయి, మనకు హాస్పిటల్ నడుస్తూ ఉన్నాయి. మనకు హాస్పిటల్లో పోయి వచ్చిన తర్వాత ఒకవేళ మనకు అనారోగ్యం బాగాలేకపోతే మనం పెద్ద సార్ని అడుగో లేకపోతే యూనియన్ నాయకులను అడుగో ఓ పది రోజులు మనం లైట్ జాబ్ అనేది తీసుకుంటా ఉన్నాం. అంటే మనకు సోషల్ వెల్ఫేర్కు సంబంధించి ఇప్పుడు ఏ ఏ ఒక్క విషయమైనా వెల్ఫేర్కు సంబంధించిన క్యాంటీన్ కానీ ఇంకా వసతులు కానీ ఏ ఏ విషయమైనా కూడా ఎల్టీసీ ఎల్ఎల్టీసీకి సంబంధించి ఇట్లా మనకు లీవులు కానీ మన సిక్ లీవులు కానీ లేకపోతే ఏది జీతం లీవులు కానీ ఇటువంటి అన్ని వెల్ఫేర్కు సంబంధించిన అన్నీ కూడా దీంట్లో రద్దు కాబోతా ఉన్నాయి. అందుకనే ఇవన్నీ కాపాడుకోవాలంటే ఏం చేయాలి? జూలై తొమ్మిదిన జరగబో సమ్మెలో మనం కలిసి రావాలి. మరి జూలై తొమ్మిది తర్వాత ఇవన్నీ ఓకే అయితే అని అంటే జస్ట్ ఫర్ ఇది నిరసన సిగ. అంటే కా కేవలము మనము కార్మికులు అందరము దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులము, రైతులము, సంఘటితము అసంఘటితంలో ఉన్న ప్రజలందరం దాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా మనం ఈ యొక్క నిరసన కార్యక్రమంగా మనము డ్యూటీని ఒక్కరోజు ఇంటి దగ్గర ఉన్నట్టయితే ఈ నిరసన సెగ అనేది మనకు కేంద్రానికి చేరుతుంది. మరి నెక్స్ట్ నెక్స్ట్ అవసరం అనుకుంటే నిరవేదిక సమ్మెనైనా దీనికోసం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం చేసేది ఏంటిది? ఉద్యోగం. మనం చేసే ఈ డ్యూటీలో మనం ఏం చేస్తున్నాం? డ్యూటీకి వచ్చి ఒక సారు కానీ సారు ఒక మాట అన్నా కూడా మనం పడం. ఎందుకంటే గౌరవప్రదంగా మనం ఇన్ని సంవత్సరాల నుంచి.